Welcome friends. Phonepe లో మీరు ఎగ్జిస్టింగ్ యూజర్ అయినా లేదా ఫస్ట్ టైం Phonepe ని మీరు ఇన్స్టాల్ చేసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో మీకు డెఫినెట్లీ యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఈ వీడియోలో మనము Phonepe లోని లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలుసుకుందాము. ఈ అప్డేటెడ్ phonepe వర్షన్లో ఏమేమి చేంజెస్ వచ్చాయి మనకి ఇంటర్ఫేస్లో అనేది కూడా డీటెయిల్డ్గా తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం అయితే మీరు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఫస్ట్ టైం phonepe యూజర్ అయితే గనక phonepe యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో ఇక్కడ ఈ వీడియోలోని డిస్క్రిప్షన్లో లింక్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాము. అదే ఎగ్జిస్టింగ్ యూజర్స్ అయితే కనుక మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి మీ యాప్ని అప్డేట్ చేసుకుంటే కనుక మీకు లేటెస్ట్గా Phonepe లో వచ్చిన ఫీచర్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ప్లే స్టోర్ ఓపెన్ చేసుకుందాము. ఈ విధంగా ప్లే స్టోర్ మీద మీరు క్లిక్ చేస్తే కనుక మీకు ఈ గూగుల్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనము సర్చ్లో phonepe అనేది సెర్చ్ చేద్దాము. ఈ సెర్చ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకి phonepe దాని మీద క్లిక్ చేద్దాము. ఇక్కడ చూసారు కదా, phonepe Update అనేసి కూడా వచ్చింది. నా దగ్గర ఆల్రెడీ phonepe యాప్ ఇన్స్టాల్డ్ ఉంది కాబట్టి ఇక్కడ కొత్తగా అప్డేట్ వచ్చింది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. సో ఆ అప్డేట్ ఏదైతే ఉందో మనం ఇక్కడ క్లిక్ చేస్తే కనుక మన phonepe యాప్ కూడా అప్డేటెడ్ వర్షన్కి వస్తుంది. సో ఇందులో అయితే కొత్తగా ఫీచర్స్ అయితే కొన్ని ఇంక్లూడ్ చేశారు, అవన్నీ కూడా మనం తెలుసుకుందాము. సో ఫస్ట్ అప్డేట్ మీద క్లిక్ చేద్దాం. అదే ఫస్ట్ టైం యూజర్స్ అయితే కనుక ఇక్కడ మీకు ఇన్స్టాల్ అని వస్తుంది. సో దాన్ని మీరు ఇన్స్టాల్ మీద క్లిక్ చేస్తే కనుక మీకు phonepe యాప్ అనేది ఇన్స్టాల్ అవుతుంది. సో లేటెస్ట్ phonepe యాప్ ఏదైతే ఇప్పుడు అప్డేటెడ్గా ఉందో అదే మీకు ఇన్స్టాల్ అవుతుంది. సో ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, ఇన్స్టాల్డ్ అనేసి అయితే వచ్చింది. సో ఇక్కడ మనం ఓపెన్ మీద క్లిక్ చేసుకుంటే కనుక ఈ phonepe యాప్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ మీద క్లిక్ చేద్దాము. ఇక్కడ మీరు మీ మొబైల్కి ఏదైనా ప్యాటర్న్ కానీ, పిన్ కానీ, పాస్వర్డ్ కానీ పెట్టుకుంటే దాన్ని మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ చూసారు కదా, welcome a fresh new look with everything you need right at your finger tips అనేసి phonepe వాళ్ళ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం ఇక్కడ చూస్తున్నాము. సో let's begin మీద క్లిక్ చేద్దాం. సో ఇక్కడ మీరు చూడొచ్చు లేటెస్ట్ అప్డేట్స్ కూడా ఏమేమి ఉన్నాయో. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఫీచర్స్నే ఇంకొంచెం యూజర్ ఫ్రెండ్లీగా కూడా వాళ్ళు చేంజ్ చేశారు. సో ఇక్కడ all bills in one place, అది మనం ఆల్రెడీ phonepe use చేస్తుంటే కనుక మనకు తెలిసిందే. Phonepe లో మనం mobile bills, electricity bills, rent, gas అలాంటివన్నీ కూడా మనం అయితే పే చేసుకోవచ్చు. అలాగే ఫాస్ట్యాగ్ కూడా మీరు మెట్రో కానీ ఫాస్ట్యాగ్ కార్డ్స్ కూడా మీరు అయితే దానికి రీఛార్జ్ అవి చేసుకోవచ్చు. అలాగే మీకు loans, insurance, savings, mutual funds ఈ ఫీచర్స్ అన్నీ కూడా మీకు Phonepe లో అయితే ఉన్నాయి, ఫైనాన్సెస్ రిలేటెడ్వి. సో ఇక్కడ చూస్తే కనుక మీకు హిస్టరీ సర్చ్ చేయాలంటే మీరు చేసిన ట్రాన్సాక్షన్ హిస్టరీ సర్చ్ చేయడానికి ఇలాంటి మల్టిపుల్ ఫీచర్స్ అయితే మీకు ఉన్నాయి. సో మనం జస్ట్ ఇక్కడ ఇది క్లోజ్ అనేది చేసేద్దాము. చేసిన తర్వాత ఇక్కడ చూద్దాం. సో చూసారు కదా, పాత Phonepe కి ఈ Phonepe కి అయితే మీకు డెఫినెట్గా డిఫరెన్స్ కనిపిస్తుంది.
సో పాత PhonePeలో మనకి జస్ట్ ఇక్కడ హోమ్ అండ్ హిస్టరీ అనేసి రెండు బటన్సే ఉండేవి. ఇప్పుడు మనకి ఇక్కడ హోమ్ ఇలాగే సర్చ్ బటన్ కూడా ఇక్కడే ఇచ్చారు. అలాగే అలర్ట్స్ కూడా మీరు పెట్టుకోవచ్చు. ఆ తర్వాత హిస్టరీ మీద క్లిక్ చేస్తే కనుక మీ ట్రాన్సాక్షన్ హిస్టరీ అంతా కూడా మీరు ఇక్కడ నుంచి చూడొచ్చు. సో ఇక్కడ మనీ ట్రాన్స్ఫర్స్కి కూడా మనకి ఇక్కడ డైరెక్ట్గా to mobile number, to bank and self account, check balance. So ఇక్కడ ఈ విధంగా మనకి మూడు సెపరేట్గా ఇక్కడే డైరెక్ట్గా ఇచ్చేసారు. నాకు చెప్పిన విధంగా recharge and bills, travel, stay కోసం మీరు బుకింగ్ చేసుకోవాలంటే ఫ్లైట్స్ కానీ, ట్రైన్ కానీ, బస్ కానీ అవన్నీ కూడా మీకు డైరెక్ట్గా హోమ్ ఇంటర్ఫేస్లోనే మీకు అవన్నీ డిఫరెంట్ ఆప్షన్స్గా మీకు ఉన్నాయి. ఎక్కువ కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిన అవసరం లేకుండా జస్ట్ బటన్స్ ఇక్కడే పక్క పక్కనే ఇచ్చేసారు. సో అలాగే లోన్స్ అప్లై చేయాలన్నా కూడా మీరు ఇక్కడి నుంచి చేసుకోవచ్చు. మీ క్రెడిట్ స్కోర్ కూడా తెలుసుకోవచ్చు. ఇన్సూరెన్స్ మీద క్లిక్ చేస్తే కనుక మీకు motor, health, life, travel, shop insurances ఈ విధమైన ఇన్సూరెన్సెస్ అన్నీ కూడా మీరు ఇక్కడి నుంచి అప్లై చేసుకోవచ్చు. సో సేవింగ్స్ గోల్డ్లో, ఎన్పిఎస్లో కనుక మీరు సేవింగ్స్ చేయాలంటే నేషనల్ పెన్షన్ స్కీమ్ లాంటివి అవి కూడా మీరు ఇక్కడి నుంచి చేయొచ్చు. కొంచెం కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే కనుక మీకు మేనేజ్ పేమెంట్స్లో మీకైతే వాలెట్, phonepe wallet, అలాగే యూపీఐ లైట్లో మీరు బ్యాలెన్స్ యాడ్ చేసుకోవాలన్నా కూడా ఇక్కడి నుంచి చేయవచ్చు. సో మనం ఈ వాలెట్ మీద క్లిక్ చేద్దాము. phonepe వాలెట్లో యాడ్ మనీ ఆప్షన్ ద్వారా మీరైతే అమౌంట్ యాడ్ చేసుకుని మీరు ఈ వాలెట్లోని మనీని మీ పేమెంట్స్ కోసం అయితే వాడుకోవచ్చు. సో అలాగే వాలెట్లో యాడ్ చేసిన మనీని మీరు ఈ విత్డ్రా ఆప్షన్ ద్వారా విత్డ్రా కూడా చేసుకోవచ్చు. సో ఈ వాలెట్లో మనీ మీరు auto top up, set auto top up ద్వారా మీరు పెట్టుకుంటే కనుక అది మీకు ఆటోమేటిక్గా ఇక్కడ ఎప్పుడైతే మనీ జీరో అయిపోతుందో అప్పుడు ఆటోమేటిక్గా టాప్అప్ కూడా చేసుకోవచ్చు. మీరు నిశ్చయించిన అమౌంట్ తోటి ఏదర్ థౌజండ్ కానీ ఫైవ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంత అమౌంట్ అయినా మీరైతే పెట్టుకోవచ్చు. సో ఇక్కడ మీరు మీ క్యూఆర్ కోడ్ చూడాలంటే కనుక వ్యూ క్యూఆర్ కోడ్ ఆప్షన్ ద్వారా దాని మీద క్లిక్ చేస్తే కనుక మీకు మీ క్యూఆర్ కోడ్ అనేది డిస్ప్లే అవుతుంది. ఇది మీరు మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేసుకుని పేమెంట్స్ రిసీవ్ చేసుకోవడానికి కూడా వాడచ్చు. సో ఇక్కడ phonepe యూపీఐ ఐడి ఏదైతే ఉందో వాలెట్ యొక్క యూపీఐ ఐడిని కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. సో దీన్ని కాపీ చేసి మీరు ఫ్రెండ్స్కి షేర్ చేస్తే కనుక మీకు ఈ యూపీఐ ఐడికి కూడా మీరు పేమెంట్స్ అనేవి రిసీవ్ చేసుకోవచ్చు. సో ఏదైతే మీ phonepe వాలెట్లో మీరు పే చేసిన అమౌంట్స్ ఏవైనా ఉంటే కనుక ఈ వాలెట్ ట్రాన్సాక్షన్ హిస్టరీ మీద క్లిక్ చేస్తే కనుక మీకు వాలెట్ నుంచి వెళ్ళిన పేమెంట్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ కనిపిస్తాయి. సో ఇప్పుడు మనం మళ్ళీ బ్యాక్కి వెళ్దాము. సో ఇక్కడ మీకు స్పాన్సర్డ్ లింక్స్ అనేసి సో గేమ్స్ యొక్క లింక్స్ అన్నీ కూడా మీకు కింద ప్రొవైడ్ చేసి ఇచ్చారు. సో ఇక్కడ మనం మళ్ళీ పైన స్క్రోల్ చేసేద్దాము. ఇక్కడ ఏదైతే టాప్ లెఫ్ట్లో మీ ప్రొఫైల్ పిక్చర్ ఉంటుందో సో దాని మీద క్లిక్ చేయండి. సో మనం ముందుగా లాంగ్వేజ్ ఎలా మార్చుకోవాలో కూడా తెలుసుకుందాము. సో లాంగ్వేజ్ మార్చుకోవాలంటే ఆ ప్రొఫైల్ ఐకన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ప్రిఫరెన్సెస్లో లాంగ్వేజెస్ అనేసి వస్తుంది. సో ఇక్కడ మనము తెలుగులో కూడా మార్చుకోవచ్చు. సో దాని మీద ట్యాప్ చేస్తే కనుక మనకి ఇక్కడ చూసారు కదా telugu ఆప్షన్ వచ్చింది. సో ఈ telugu మీద క్లిక్ చేస్తే కనుక మీకు telugu లాంగ్వేజ్లో మీరైతే డీటెయిల్స్ అన్నీ చూసుకోవచ్చు. సో కొనసాగించు అని వెంటనే మారిపోయింది, కంటిన్యూ అనేది. సో ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ అంతా మనకి teluguలోనే డిస్ప్లే అవుతుంది. సో ఈ విధంగా మీరు లాంగ్వేజ్ మీకు ఇంగ్లీష్ కన్ఫ్యూజింగ్గా ఉందంటే కనుక మీరు teluguలో కూడా మార్చుకోవచ్చు. సో ఇప్పుడు మనకి అంతా మనకి teluguలోనే ఇంటర్ఫేస్ అంతా చేంజ్ అయిపోయింది. ఇందాక వాలెట్లో మనీ ఎలా యాడ్ చేసుకోవాలో జస్ట్ చూసాము. సో డీటెయిల్గా వాలెట్లో మనీ ఎలా యాడ్ చేయాలనే వీడియో కూడా మీకు ఇక్కడ ప్రొవైడ్ చేస్తాము. సో దాన్ని చూసి మీరు ఫాలో అవ్వచ్చు. అలాగే యూపీఐ లైట్ ఏదైతే ఉందో దీని మీద మనం క్లిక్ చేసి చూద్దాము, దీంట్లో ఏమిటి లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా వచ్చాయా అనేది. So now you can make pinless payments up to rupees thousand. So U P I lite ద్వారా మనకి వచ్చిన లాభం ఏమిటంటే యూపీఐ లైట్లో మనం మనీ వేసి ఉంచితే అది కూడా ఒక వాలెట్ లాంటిదే. బట్ ఈ యూపీఐ లైట్లో వేసుకుంటే కనుక మీరు పిన్ ఎంటర్ చేయనక్కర్లేదు. మీరు యూపీఐ ద్వారా పేమెంట్స్ చేసినప్పుడల్లా మీకు యూపీఐ పిన్ ఎంటర్ చేయవలసి ఉంటుంది కదా. సో యూపీఐ లైట్లో మీరు మనీ ట్రాన్స్ఫర్ చేసుకుంటే కనుక సో మీకు పిన్ అవసరం లేకుండా పేమెంట్స్ చేయొచ్చు up to rupees thousand. So earlier వర్జన్లో ఏంటంటే అప్ టు ఫైవ్ హండ్రెడే ఉండేది. ఇప్పుడు మనకి సింగిల్ పేమెంట్ ఫైవ్ హండ్రెడ్ కంటే ఎక్కువ మనకి యూపీఐ లైట్ ద్వారా చేసే ఫెసిలిటీ ఉండేది కాదు. ఇప్పుడు దాన్ని థౌజండ్కి ఇంక్రీజ్ చేశారు. సో ఇక్కడ ప్రస్తుతం నా యూపీఐ లైట్లో బ్యాలెన్స్ అయితే ఫైవ్ థర్టీ ఫోర్ ఉంది. సో ఇంకొంచెం డబ్బుల్ని కూడా మనము టాప్అప్ now ద్వారా ఇందులో యాడ్ కూడా చేసుకోవచ్చు. ఈ యూపీఐ లైట్లో మీరు ఇక్కడ కావాల్సిన అమౌంట్ని ఎంటర్ చేసుకుని టాప్అప్ now అంటే కనుక మీ బ్యాంకులో నుంచి యూపీఐ లైట్కి మనీ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. యూపీఐ లైట్లో ఇదివరకు అయితే ఓన్లీ టూ థౌజండ్ దాకే మనము అట్ ఎ టైం వేసే అవకాశం ఉండేది. ఇప్పుడు యాప్ అప్డేట్ చేసిన తర్వాత అయితే మనకి five thousand at a time మనము యాడ్ చేసుకోవచ్చు. అట్ ఎ టైం యూపీఐ లైట్లో ఫైవ్ థౌజండ్ రూపీస్ దాకా మనం అయితే వేసి ఉంచుకోవచ్చు. సో ఇక్కడ కూడా మనం సెట్ ఆటో టాప్అప్ అంటే కనుక మీరు ఆటోమేటిక్గా యూపీఐ లైట్లో మనీ తక్కువ అయిపోగానే మీరు దాన్ని టాప్అప్ చేసుకోవచ్చు. సో ఇక్కడ పేమెంట్ హిస్టరీలో కూడా మీరు యూపీఐ లైట్ ద్వారా చేసిన పేమెంట్స్ అన్నీ కూడా మీరైతే తెలుసుకోవచ్చు. సో పేమెంట్ హిస్టరీ మీద క్లిక్ చేస్తే కూడా మీకు యూపీఐ లైట్లో చేసిన లావాదేవీ చరిత్ర అని చూసారు కదా, సో దాని గురించి అంతా మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో మళ్ళీ ఇక్కడ ప్రొఫైల్ పిక్చర్ మీద ట్యాప్ చేద్దాము. ఇక్కడ ఇందాక మనము లాంగ్వేజ్ అనేది ఇక్కడ నుంచి చేంజ్ చేసాము. ఈ భాషల నుంచి మళ్ళీ మీరు కావాలంటే ఇంగ్లీష్కి కూడా చేంజ్ చేసుకోవచ్చు. సో అలాగే మీ క్యూఆర్ కోడ్స్, మీ యూపీఐ ఐడీలన్నీ కూడా ఇక్కడ మీకు డిస్ప్లే అవుతాయి. సో దాని మీద క్లిక్ చేస్తే కనుక మీకు మీ క్యూఆర్ కోడ్స్ అన్నీ వస్తాయి. అలాగే మనం మల్టిపుల్ యూపీఐ ఐడీస్ని కూడా మనము సెలెక్ట్ చేసుకోవచ్చు, యాక్టివేట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ బిల్ నోటిఫికేషన్లు ఏమిటి, అలాగే ఏదైనా మీరు పర్మిషన్స్ ఇవ్వాలంటే కనుక దాన్ని కూడా మీరు ఇక్కడ క్లిక్ చేస్తే కనుక మీకు పర్మిషన్స్, సో ఎస్ఎంఎస్కి కానీ బిల్ పేమెంట్ రిమైండర్స్ కానీ ఇలాంటివి ఏమైనా కూడా పెట్టుకోవచ్చు. అలాగే అడ్రస్ అండ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది కూడా మీకు ఇక్కడ సెలెక్ట్ చేస్తే కనుక మీకు మర్చెంట్స్కి పేమెంట్స్ అవి చే మీరు రిసీవ్ చేసుకోవాలంటే కూడా అది మీకు కనిపిస్తుంది. సో ఇక్కడ మీరు రిమైండర్స్ ద్వారా కూడా మీరు ఏమైనా అలర్ట్స్ అవి పెట్టుకోవచ్చు.
ఎవరికైనా పేమెంట్ చేయాలంటే కనుక అది ఒక రిమైండర్ మీరు సెట్ చేసుకుంటే కనుక మీకు ఆ టైంకి ఆ వాళ్ళకి ఆ పేమెంట్ చేయవచ్చు. సో ఇక్కడ మనకి సెక్యూరిటీ ఫీచర్స్లో కూడా బయోమెట్రిక్ అండ్ స్క్రీన్ లాక్ అనేది ఇప్పుడు ఇది యాక్టివేట్ చేస్తుంది. సో ఇది దీనివల్ల లాభం ఏమిటంటే మీరు phonepe యాప్ ఓపెన్ చేసిన తర్వాత కూడా మీకు ఫస్ట్ మీ బయోమెట్రిక్ కానీ మీ ఫింగర్ ప్రింట్స్ లేదా మీ స్క్రీన్ లాక్తోగా మీరు చేస్తే కానీ మీ యాప్ ఓపెన్ అవ్వదు. ఈ విధంగా కొంచెం సేఫ్టీ అయితే ఉంటుంది. లేదా మనం యూపీఐ లైట్లో మనీ వేసి ఉంచుతాం కాబట్టి ఉంచుకుంటే కనుక without biometric or screen lock ఉంటే మీకు ఎవరైనా కూడా దాన్ని యాక్సెస్ చేసే ప్రమాదం ఉంటుంది కదా. సో అందుకని మీకు ఈ బయోమెట్రిక్ అండ్ స్క్రీన్ లాక్ ఎప్పుడు మీరు యాక్టివ్గానే పెట్టుకోండి. సో దాన్ని ఇటు ఇటువైపు పెడితే ఇది ఇన్యాక్టివేట్ అయిపోయింది. సో మళ్ళీ దాని మీదే టచ్ చేస్తే కనుక మీకు అది గ్రీన్లో కనిపిస్తుంది, యాక్టివేట్ అయింది. సో ఇక్కడ మీరు పాస్కోడ్ కూడా మార్చుకోవచ్చు, ఏదైతే అలాగే బ్లాక్ చేసిన అకౌంట్స్ ఏమైనా ఉన్నాయనేది కూడా ఇక్కడ చూడొచ్చు. సో అలాగే ఇక్కడ మనకి హోమ్ స్క్రీన్లో చూస్తే కనుక ఈ సర్చ్ ఇందాక చెప్పాము, ఈ సర్చ్లో కూడా మీకైతే mobile recharge, post paid bill ఇవన్నిటిని కూడా మీరు సర్చ్ చేసుకోవచ్చు. ఇవి ఎక్కడ ఉన్నాయి ఈ ఫీచర్స్ అనేవి డైరెక్ట్గా ఈ సర్చ్లోనే మీకు సర్చ్ చేసి మీరు వాటిని మొబైల్ రీఛార్జ్ అనగానే మీకు ఏవేవి మొబైల్ రీఛార్జ్ బిల్లులు, ప్రీపెయిడ్ మీటర్స్ ఉంటే, mobile post paid, credit card bill ఇక్కడ డైరెక్ట్గా అన్నీ ఇక్కడ ఇచ్చేసారు. ఈ కొత్తగా వచ్చిన అప్డేట్ ద్వారా మనకి ఇది ఒక ఫెసిలిటీ అయితే యూజర్ ఇంటర్ఫేస్ అనేది మంచిగా ఇంక్రీజ్ చేశారు. సో అలాగే ఇక్కడ అలర్ట్స్ అనేవి కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇది ఏదైతే ఈ స్కానర్ ఉందో క్యూఆర్ కోడ్ స్కానర్, సో దీని మీద కనుక మీరు క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీకు క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి పేమెంట్స్ అనేది అయితే మీరు చేసుకోవచ్చు. సో అలాగే ఇక్కడ అలర్ట్స్లో కూడా మీరు ఏమైనా అలర్ట్స్ కావాలంటే సెట్ చేసుకుని ఉంచవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి హిస్టరీ. సో దీంట్లో మనకి ఇదివరకు ఉన్నట్టుగానే హిస్టరీ అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఫిల్టర్స్ కూడా పెట్టుకోవచ్చు, స్టేట్మెంట్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నా స్టేట్మెంట్ అనేసి యారో మార్క్ ఉంది కదా డౌన్లోడ్ అనేసి, సో దాంతో మీరు చేస్తే కనుక మీ స్టేట్మెంట్ డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ లావాదేవీలను వెతకండి అంటే సర్చ్ మీరు ఏవైతే సర్చ్లో ఫిల్టర్స్ పెట్టుకుని కూడా మీరు సర్చ్ చేసుకోవచ్చు. మీకు ఎవరైనా పర్టికులర్ మనిషికి చేసిన పేమెంట్ కావాలంటే వాళ్ళ పేరుని సెలెక్ట్ చేస్తే కనుక మీకు వాళ్ళకి మీరు చేసిన పేమెంట్స్ అన్నీ కూడా ఇక్కడ మీకైతే డిస్ప్లే అవుతాయి. సో ఈ విధంగా హిస్టరీ అనేది కూడా అన్నీ ఇంటరాక్టివ్గా ఇంకొంచెం అపీలింగ్గా అయితే ఈ కొత్త అప్డేట్ అయితే నాకు అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా కొత్తగా అప్డేట్ అయిన phonepe యాప్ మీకు ఎలా అనిపించింది అనేది కనుక కామెంట్స్లో పెట్టండి. అలాగే మీకు ఈ వీడియో కనుక యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.